Ponguleti కీలక ప్రకటన. తెలంగాణలో అందరి భూములకు భద్రత కల్పించడమే ప్రధాన ధ్యేయంగా భూభారతి చట్టాన్ని, భూభారతి పోర్టల్ను అందుబాటులోకి తెస్తున్నామని మంత్రి ponguleti srinivas reddy వెల్లడించారు. రాష్ట్రంలో రైతుల భూముల పరిరక్షణ బాధ్యత ఈ ప్రభుత్వాందేనని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. అధికారంలోకి వస్తే ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామని మేమిచ్చిన హామీని విశ్వసించి ప్రజలు మాకు అధికారం కట్టబెట్టారని, ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ ధరణిని బంగాళాఖాతంలో వేసి అందరికీ ఆమోదయోగ్యమైన భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామన్నారు. ఇందులో రెవెన్యూ శాఖ మంత్రిగా తనకు భాగస్వామ్యం అయ్యే అవకాశం వచ్చినందుకు తన జన్మ ధన్యమైందన్నారు. రాష్ట్రంలో తొలుత మూడు జిల్లాల్లోని మూడు మండలాల్లో ప్రయోగాత్మకంగా భూభారతి చట్టాన్ని అమలు చేయబోతున్నామని, జూన్ రెండవ నాటికి పూర్తి స్థాయిలో అమలు చేస్తామని పొంగులేటి తెలిపారు. ఆయన ఏమన్నారో మీరే చూడండి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకు, భూములున్న ఆసాములందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న తర్వాత ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, అదే రకంగా ఇప్పటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు ఏదైతే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని బంగాళాఖాతంలో వేసి భూములున్న ఆ ఆసాములకు భరోసా కల్పిస్తామని, వారికి భద్రత కల్పిస్తామని చెప్పిన మాటలో భాగంగా భూభారతి చట్టాన్ని, అంటే రెండు వేల ఇరవై ఐదు ఆరు ఆరు చట్టాన్ని తేవటం కోసం అసెంబ్లీ సాక్షిగా డిబేట్ పెట్టి, ఆ డిబేట్ పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మేధావులు, అనుభవజ్ఞులు, ప్రత్యేకంగా భూ చట్టం మీద ఉన్న పరిపక్వత పొందిన ప్రజలు అందరి అభిప్రాయాలు సేకరించిన తర్వాత భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని ఈ జనవరి ఒకటో తారీఖు నాడు తెచ్చుకోవటం జరిగింది. చట్టం తేవటమే కాదు, ఆ చట్టానికి కావలసిన నియమ నిబంధనలు కూడా ఈ గడిచిన రెండున్నర నెలలలో అనేక మంది అనుభవజ్ఞులు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్సు, గ్రామీణ ప్రాంతంలో ఈ భూములతో సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరి ఆలోచనల్ని మరొక్కసారి క్రోడీకరించి ఒక ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఒక నాలుగు రోజులు క్షుణ్ణంగా చర్చించి చర్చించిన తర్వాత దీనికి సంబంధించిన నియమ నిబంధనలు కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ రాబోయే కాలంలో రేపు పద్నాలుగో తారీఖున సాయంత్రం ఈ భూభారతి చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోబోతున్నాం. ఈ పద్నాలుగో తారీఖు ఒక విశిష్టత ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం. అంటే వారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో భూములున్న ఆసాములతో పాటు ప్రభుత్వ స్థలాలని పరిరక్షించే దాంట్లో భాగంగా ఈ భూభారతి చట్టం సామాన్య ప్రజలకి, భూములున్న ప్రతి ఒక్కరికి భద్రతతో పాటు భరోసాని కల్పించే విధంగా ఈ ప ఈ చట్టంలో అనేక విప్లవాత్మకమైన అంశాలని, దేశంలోని అనేక రాష్ట్రాల్లో చట్టాలని క్రోడీకరించి తయారు చేసిన ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం తప్పకుండా తెలంగాణలో ఉన్న రైతులకి, భూములున్న ఆ ఆసాములకి భరోసా, భద్రత కల్పించే విధంగా ఈ చట్టం ఉపయోగపడుతుందని, ఈ చట్టాన్ని ఏర్పాటు చేసే దాంట్లో సహకరించిన అనుభవజ్ఞులకి, అధికారులకి, ప్రజానికానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ చట్టాన్ని నేను రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు ఈ అవకాశం వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వానికి అభినందనలు, కృతజ్ఞతలు నా పక్షాన్ని కూడా తెలుపుకుంటూ, ఈ చట్టం రాబోయే రోజుల్లో ప్రతి అంశాన్ని అడ్రస్ చేసే విధంగా, ప్రతి అంశానికి, ప్రతి విషయానికి మార్గం చూపే విధంగా ఈ చట్టాన్ని పొందుపరచబడింది. కాబట్టి ఏ ఒక్కళ్ళు ఎవరు ప్రవోక్ చేసినా మీరు అభద్రతకు లోనవసరం లేదు అని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా భూములున్న ఆసాములకి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.